అందరికీ నమస్కారం. ఈరోజు గత నెలలో శ్రీశైలం టన్నల్లో ప్రమాదం జరిగిన కారణంగా మేము 6 తారీఖు నాడు సింగరేణి అధికారుల పిలుపు మేరకు మరియు సేవాభావంతో పనిచేస్తున్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారి అభిమానం మీద ఆయన ఆదేశాల మేరకు మా యొక్క భాస్కర్ కిరణ్ సార్, పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి భాస్కర్ కిరణ్ సార్ ఆధ్వర్యంలో మేము సేవాభావంతో శ్రీశైలం టన్నల్ ప్రమాదవశాత్తు సహాయక చర్యలకు మేము గోదావరిఖని ఆర్జీఎం తరఫున రావడం జరిగింది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మేము రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న సేవాభావం గుర్తుంచుకొని ఆయన అడుగుజాడల్లో నడవాలని నిర్ణయించుకున్నాం. ఆయన ఆదేశాల మేరకు మరియు మా యొక్క భాస్కర్ కిరణ్ సార్ ఆధ్వర్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. 6 తారీఖున రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మేము సహాయక చర్యల్లో పాల్గొంటున్నాం. ఇది మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు. జై సింగరేణి, జై జై సింగరేణి, జై రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారుగా 50 లక్షల మంది వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలన్న అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. దేశవ్యాప్తంగా ఉన్న వాల్మీకులు ఉత్తర భారతదేశంలో ఎస్సీలుగాను, దక్షిణ భారతదేశంలో ఎస్టీలుగాను ఉన్నారు. మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలో కూడా వాళ్ళు ఎస్టీలే. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947లో స్వాతంత్రం వస్తే 1956వ సంవత్సరం వరకు కూడా సుమారుగా 9 సంవత్సరాల పాటు ఎస్టీలుగానే ఉన్న వాల్మీకుల్ని 1956లో అకారణంగా ఏ కారణము చూపించకుండా రాత్రికి రాత్రి వాళ్ళని బీసీలుగా మార్చారు అధ్యక్ష. రాష్ట్రంలో కూడా ప్రాంతీయ విభేదాలున్నాయి. ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాల వరకు కూడా వాల్మీకులంతా ఎస్టీలుగా ఉంటే విజయవాడ నుంచి రాయలసీమ ప్రాంతంలో అత్యధికంగా ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా బీసీలుగా పరిగణించబడతా ఉన్నారు. సుమారుగా 60 సంవత్సరాలుగా ఈ పోరాటం జరుగుతా ఉంది. ఎవరు అధికారంలోకి వచ్చినా సరే వాళ్ళని అభ్యర్థించుకుంటున్నాం, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎన్నికల ముందు హామీలు, ఎన్నికల తర్వాత ఏదో ఒక తూతూ మంత్రంగా ప్రతిపాదన అశాస్త్రీయంగా కేంద్రానికి పంపించడం, అక్కడ ఒప్పుకోకుండా వెనక్కి రావడం జరుగుతుంది తప్ప న్యాయం జరగట్లేదు. 2017 సంవత్సరం డిసెంబర్ 2వ తారీఖున ఇదే శాసనసభ గౌరవ ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీర్మానం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాల్మీకులను ఎస్టీలుగా చేర్చాలనే ప్రతిపాదన పంపింది. గత ప్రభుత్వం కూడా అశాస్త్రీయంగా పంపడం వల్ల ఈ పని జరగలేదు. ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కారు ఉంది. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈరోజు ఈ సమస్యను పరిష్కరించడానికి సిద్ధంగా ఉంది అధ్యక్ష.
సరైన ప్రతిపాదనల్ని తయారు చేసి ఈ శాసనసభ తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే నరేంద్ర మోదీ ప్రభుత్వం వాల్మీకుల్ని ఎస్టీలుగా చేర్చి 60 సంవత్సరాలుగా ఉన్న వాల్మీకుల కల నెరవేరుతుందని మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్నాను అధ్యక్ష.
బాపట్ల పార్లమెంట్ పరిధిలోని వైసీపీ నాయకులు కలెక్టరేట్ ప్రాంగణంలో నినాదాలతో వినతి పత్రం అందించడం జరిగింది. ఫీజు పోరు బాటకు బయలుదేరిన చీమకుర్తి మండల నాయకులు వైఎస్సార్ కాంగ్రెసు ప్రకాశం జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, దర్శి శాసనసభ్యులు ప్రకాశం జిల్లా జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, టౌన్ అధ్యక్షుడు శేఖర్, మండల అధ్యక్షులు పమిడి వెంకటేశ్వర్లు, గ్రామ నాయకులు రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఒంగోలుకు బయలుదేరారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కొనసాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను, కొనసాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను. జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
మాది కంకరంపల్లె, మాది కుమ్రూరు మండలం. మా భార్య సుజాత బట్టలు ఉతకని పోయి కింద పడింది. ఆమె కింద పడిన నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళాము. నరాల వీక్నెస్ అన్నారు. ఆమె పరిస్థితి ఇప్పుడు బాగాలేదు. కొంచెం మాకు తినని ఇబ్బంది ఉంది. ఆమె ఇప్పుడు 7-8 సంవత్సరాల కింద మంచంలో పడి నాకు కాలు ఇరిగింది. నేను కూడా పోషించుకోలేకుండా నా కుటుంబాన్ని ఎవరు ఏంటి సార్. ఇప్పుడు మాకు నెలకి 20 కిలోలు బియ్యం వస్తాయి, టోరు బియ్యము. మేము ఆ టోరు బియ్యం తిని బతకాల్సి వస్తుంది. ఇద్దరు పిల్లలు ఉంటారు, పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు. ఇప్పుడు కనీసం ఆ పచ్చడి బువ్వ తినే పరిస్థితి కూడా లేకుండా నీళ్లు పోసుకొని తాగున్నాం అన్నాము.
మా భార్యకు ఎంఆర్ఐ స్కానింగ్, ఆ స్కానింగ్ తీసినాం సార్. తలలో రక్త క్లాట్ అయినది అనేది మన నరాల వీక్నెస్ అయినారు. కనీసం ఒక 5 లక్షలు పెట్టాం సార్. ఆడిడ తెచ్చుకొని కూలినాలు చేసి ఇప్పుడు ఆ సామెత కూడా లేదు సార్ మాకు. ఎవరున్నా అంటే మాకు ఆమెకు ఇప్పుడు డాక్టర్లు ఎంతమంది ఎంఆర్ఐ స్కానింగ్, ఆ స్కానింగ్ చేసినా ఆమెకు తల క్లాక్ అయింది, నరాల వీక్నెస్ అన్నారు సార్. ఇప్పుడు ఆమెకు ట్యాబ్లెట్లు తెచ్చి ఇయ్యని కూడా మాకు ఆడ సామెత లేదు సార్. మాకు చాలా ఇబ్బంది ఉంది సార్. మా భార్య 2 సంవత్సరాల నుంచి మంచానికి అయింది. నేను పనికి పోలేని పరిస్థితిలో ఉంది. నా పిల్లలు పోషించుకోలేక ఉన్నాను. అధికారులను అడుగుతున్నాను పింఛన కోసం మా వారికి ఏదో ఒకటి సాయం చేయండి.
చెప్పు.
నాకు బాగాలేదు. ఎన్ని ఏళ్ళ నుంచి ఇట్టే ఉండ. ఈ కన్ను కానీ పనిచేయదు, చెయ్యి కానీ పనిచేయదు, కళ్ళు కానీ పనిచేయదు. అందుకే ఎవరన్నా నాకు పింఛన్ చేయాలి, ముందు పింఛన్ చేయండి.
పడుకోమని అట్లా ఉండండి,
మాకు ఏదో ఒకటి న్యాయం కావాలి సార్. మాకు
మాట్లాడద్దు, నేను చెప్పినప్పుడు మాట్లాడు, ఓకేనా? ఇప్పుడేం మాట్లాడద్దు. కొంచెం చీకటి
ఇక్కడే అన్నీ పెట్టుకున్నాం సార్.
జాగ్రత్త పెట్టుకో. రేపు సదరన్
అన్ని అకౌంట్లు కానీ అన్నీ ఇక్కడే కానీ.
ఇది అప్పుడు ఇప్పుడు ఎవరైనా టీడీపీ లీడర్ ఎవరైనా వచ్చినా అనుకో, అప్పుడు ప్రభుత్వాలు వచ్చిందని చెప్పు. లేదు మనకు.
ఆహా, అవి మన పని లేదు, ఎవరైనా డాక్టర్లు వచ్చినప్పుడు చూద్దాం.